అర్హులైనందరికీ రేషన్ కార్డులను మంజూరు చేయాలని కోరుతూ రాష్ట్ర సివిల్ సప్లై శాఖ కమిషనర్ చౌహాన్ని సోమవారం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మర్యాదపూర్వకంగా కలిసి విజ్ఞప్తి చేశారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో ఒకరికి కూడా కొత్త రేషన్ కార్డులు జారీ కాలేదు అనే విషయాన్ని కమిషనర్కి వివరించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రారంభమైనందుకు, అలాగే ఉన్న కార్డులపై సాంకేతిక సమస్యలను పరిష్కరిస్తున్నందుకు ఎల్లారెడ్డి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ పరిధిలో మిగిలి ఉన్న అర్హులైన కుటుంబాలకు త్వరితగతిన కొత్త రేషన్ కార్డులు అందజేయాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి మేరకు కమిషనర్ చౌహాన్ సానుకూలంగా స్పందిస్తూ, త్వరలో మిగిలి ఉన్న అర్హులైన అర్హులైన అందరికీ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు ఎమ్మెల్యేకు హామీ ఇచ్చారు.